శ్రీమాత్రే నమః. వారాహీదేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో లక్ష్మీ కటాక్షం కోసం, కుబేరుని కటాక్షం కోసం మీకు మరొక చక్కని మంత్రాన్ని అయితే మీ ముందుకి తీసుకువచ్చానండి. లక్ష్మీదేవి అమ్మవారికి అమావాస్య రోజుల్లో పూజలు కనుక చేసినట్లయితే ఎక్కువగా మన ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుందండి. అమ్మవారికి చాలామందికి తెలియదు, కానీ అమ్మవారికి అమావాస్య రోజున లక్ష్మీ పూజ చేసుకున్నట్లయితే చాలా చాలా విశేషమైన ఫలితాలు అనేవి పొందుతారనమాట. దీనికోసమైతే మీకు ఒక చక్కని మంత్రాన్ని కూడా చెప్తున్నానండి. మీరు యథావిధిగా ప్రతినిత్యము ఎలా పూజ చేసుకుంటారో అలాగే పూజ చేసుకోవచ్చు అనమాట. అయితే ఎక్కువగా నూటికి నైంటీ నైన్ పర్సెంట్కి నైంటీ నైన్ పర్సెంట్ ఐదు గంటల లోపు పూజ అనేది ఎప్పుడు చేసుకోవాలండి. లేదమ్మా మేము ఆ టైంలో చేయలేకపోతున్నాము అనుకున్న వాళ్ళు రాత్రి వేళలా పడుకోబోయే ముందు ఏమి తినకుండా ఉండండి. రోజు మొత్తం కాదండి, సాయంత్రం తినక ముందు కూడా మనం ఈ పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. అయితే ఖచ్చితంగా మీరు అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎర్రని పుష్పాలతో అమ్మవారిని అలంకరించి పండ్లు ఫలాలు పెట్టుకున్న తర్వాత అమ్మవారి యొక్క ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తూ కనుక పూజించారు అంటే ఆ లక్ష్మీదేవి యొక్క ప్రసన్న లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి మనం అర్హత పొందుతామన్నమాట. కాబట్టి ప్రత్యేకంగా చెప్తున్నానండి, రేపు సెప్టెంబర్ రెండో తారీఖున మనకు అమావాస్య తిథి ఉంది కాబట్టి కుదిరిన వారు ఉదయాన్నే లేస్తూనే చేసుకోండి. అలా చేయలేమనుకున్న వారు రాత్రి పది గంటలకి మనకి ఇందాక అంటే దీనికి ముందు ఒక వీడియో అప్లోడ్ చేశానండి, కార్యసిద్ధి సమయం అని. ఆ సమయం కూడా చాలా మంచిది. మనకు అమావాస్య రోజున ఒక్క గంటే ఎప్పుడైనా కార్యసిద్ధి సమయం అనేది ఉంటుందన్నమాట. ఆ సమయంలో గనక ఈ పూజ చేసుకున్నా కూడా చాలా చాలా మంచిదండి. దాని గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం అయితే లేదు. మీకు అలా పూజ చేసుకున్న తర్వాత అమ్మవారిని అక్షింతలతో నూట ఎనిమిది సార్లు ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని జపిస్తూ కనుక పూజించారు అంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందన్నమాట. లక్ష్మీ కటాక్షం పొందుతారు కూడా. ఆ కుబేరుని యొక్క చల్లని చూపు మీపై ఉండి ధనధాన్యాలకు లోటు లేకుండా అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయన్నమాట. దీనికోసమైతే కనుక మంత్రాన్ని నేను ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. మంత్రం అయితే కొద్దిగా పెద్దగానే ఉంటుంది. ఎక్కువ సార్లు చదవలేము అనుకున్న వాళ్ళు పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ చిన్నగా ఒక్కొక్క పదాన్ని చదువుకుంటూ అయినా పూజించండి. అలాగే ఎవరైనా పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ టైంలో ఉన్నవాళ్ళు చేయొద్దండి. ప్రత్యేకంగా చెప్పేదేం లేదు, ఎందుకంటే ఇది అమ్మవారి పూజ కాబట్టి మీకు ముందుగానే అర్థమైపోయి ఉంటుంది. అందుకనే నేను మళ్ళీ ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాను. ఇప్పుడైతే కనుక మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన ఇస్తాను. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మీ మమ గృహే ధనం పురయ పురయ నమః. విన్నారు కదండి, అమ్మవారి యొక్క బీజ అక్షరాలతో కూడుకున్నటువంటి లక్ష్మీ స్వరూపమైన కుబేరుని యొక్క లక్ష్మీ కటాక్ష మంత్రం అన్నమాట. మన గృహంలో, మన ఇంట్లో ధనానికి లోటుల లోటుపాటులు లేకుండా ధనం కొలువై ఉండేందుకు ఈ చక్కని మంత్రం అయితే చక్కగా పనిచేస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారిని పూజించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులయ్యి మీ ఇంట లక్ష్మీదేవిని నెలకొల్పుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చివర్లో అడుగుతున్నానని తప్పుగా అనుకోవద్దు. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ప్లీజ్. స్వస్తి.